పసిడి కన్నా విలువైన పండు, పండితే సూర్యుడిని సైతం తలపించే రంగు, సువాసనతో మనసు మైమరిపించే మహోన్నత మామిడి. పేరు చెబితేనే ప్రపంచం మొత్తం కళ్ళు తిప్పి చూస్తున్నది. అదే ఈరోజు మన టాపిక్లోని మియాజాకీ మామిడిపండు. ఇది పండు మాత్రమే కాదు, జపాన్కు చెందిన విలాసవంతమైన వ్యవసాయ విజయం. ఎర్రటి గులాబీ రంగుతో మెరుస్తూ తీయటి మధుర రుచితో ముద్దుగా ముంచే ఈ మామిడి ఊపిరి తీసుకునేటప్పుడు మనసును తాకే సువాసనతో ఆకట్టుకుంటుంది. ఇంతకీ ఈ మామిడికి అద్భుత రంగు ఎలా వస్తుంది? దీని మధురత వెనక ఉన్న రహస్యం ఏమిటి? వాసనలో ఉన్న వైశిష్ట్యం ఏంటి? అదేవిధంగా ఈ మామిడి కిలో 2.5 లక్షల నుంచి 3 లక్షలు పలకటానికి కారణం ఏమిటి? ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాలను మన ఆదర్శ రైతు శివశంకర్ రెడ్డి గారి ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు, శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ముఖ్యంగా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతన్నలకు ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు మొదటగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే మన ఎన్ఎస్ఎన్ తెలుగు ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం రండి. నమస్తే శంకర్ రెడ్డి గారు, మీ గురించి ఒక రెండు విషయాలు మాకు తెలియజేస్తారా?
నమస్తే అండి. మాది ఆంధ్రప్రదేశ్, అన్నమయ్యజిల్లా, వాయల్పాడు మండలం, అయ్యవారిపల్లి.
ఓకే.
నేను అయ్యవారిపల్లిలో వివిధ రకాలైన పంటలు చేస్తూ వివిధ రకాల పంటలను నేను నా తోటి రైతుల కోసం పరిశోధన చేస్తుంటాను.
ఈ మధ్య మీరు మామిడిలో కొత్త జాతిని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు అని విన్నాము, అది నిజమేనా?
నిజమేనండి.
అది ఏ జాతికి సంబంధించింది?
దీని పేరు మియాజాకి. మియాజాకి అంటే ఒక పండు పేరు వెరైటీ పేరు కాదండి. ఇది జపాన్లో మియాజాకి అనే ప్రాంతంలో పండించే పంట కాబట్టి మియాజాకి నుంచి మిగతా దేశాలకు ఇది ఎగుమతి అయింది, దిగుమతి అయింది కాబట్టి దానికి మియాజాకి అని చెప్పిన పేరు వచ్చిందండి.
ఓకే. ఓకే.
ఇది ఈ మామిడి పండు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో జపాన్లో పండించడం వల్ల దానికి ధర 2 నుంచి 2.5 లక్షల రూపాయలు, 3.5 లక్షల రూపాయల వరకు కూడా అక్కడ కిలో ధర పోయింది.
ఓకే.
ఆ కిలో ధర పోవడానికి కారణం ఏమనంటే మన ఇండియాలో మాదిరిగా జపాన్లో మామిడి పంట పండే అనుకూల పరిస్థితులు లేవు.
ఓకే.
వాళ్ళు ప్రత్యేకమైన పరిస్థితులు ఆ మామిడి పంటకు అనుసరించి వాటిలో సాగు చేయడం వల్ల అక్కడ తక్కువగా పంట వచ్చింది.
ఓకే.
ఆ పంట తక్కువగా వచ్చిన దానివల్ల అక్కడ ఉండే ధనవంతులు అంత ధర పెట్టి కొన్నారు. కానీ మన ఇండియాలో కానీ మిగతా ఏ ప్రాంతంలో కానీ మామిడి పండు అనేది 2 లక్షల నుంచి 3.5 లక్షల వరకు ఒక కిలో పెట్టి కొనే పరిస్థితి లేనే లేదండి.
అంటే ఈ మధ్య మన పొరుగు రాష్ట్రంలో ఒక రైతు 2 లక్షల వరకు అమ్మినాము అన్నారు, అది అందులో నిజం ఎంతమంది ఉంటుంది అంటారు?
మీరే ఒకసారి ఆలోచన చేయండి. 2 లక్షలు అమ్మినారు అని చెప్పి మీరు అంటున్నారు. నిజంగా 2 లక్షలు పెట్టి కొనేంత పరిస్థితి మన రైతులకు ఉందా? మన రైతులకైతే నాకు తెలిసినంత వరకు 2 లక్షలు పెట్టి కొనే పరిస్థితి లేనే లేదు. ధనవంతులు కూడా ఏం చేస్తారని అంటే 2 లక్షలు పెట్టి కొనేటప్పుడు ఇదేమైనా బంగారాట అని చెప్పి ఆలోచన చేస్తారు. బంగారం కూడా ఇప్పుడు దాదాపుగా ఒక గ్రాము వచ్చి 10,000 రూపాయలు పోతూ ఉంది. ఇది లక్షలు పోతూ ఉంటే ఈ లక్షల రూపాయలకు ఎన్ని గ్రాములు బంగారం వస్తుందని చెప్పి మిగతా వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు కదా. ఇదేం బంగారం కాదు కదా. మామూలుగా మన ఇండియాలో అయితే కొన్ని రకాలు ఆల్ఫాన్సో కానీ ఇట్లాంటి రకాలు 400, 500 వరకు కిలో కూడా పోతున్నాయి. ఒకవేళ పోతే ఇవి కూడా 400, 500 పోవచ్చు. దీని గురించి వాస్తవాలు తెలుసుకోవాలంటే నేను కూడా ఇంకో సంవత్సరం వరకు పరిశోధన చేయాల్సిన పరిస్థితి ఉన్నదండి.
ఇప్పుడు ఈ మొక్క మీరు ఎక్కడి నుంచి తెప్పించారండి?
నేను ఈ మొక్కను మధ్యవర్తుల ద్వారా బంగ్లాదేశ్ నుంచి తెప్పించుకున్నానండి.
బంగ్లాదేశ్ నుంచి.
అవునండి.
ఓకే. అంటే ఎంత పడిందండి ఈ మొక్క?
నాకు 2500 రూపాయలు ఒక్కొక్క మొక్క పడిందండి. నేను 3 సంవత్సరాలు ఏం తెచ్చి 10 మొక్కలు తెప్పించుకున్నాను, 2500 రూపాయలు. కాకపోతే ఈ మధ్య మీడియాలో ఒక్కొక్క రైతు 25,000 కూడా ఒక్కొక్క మొక్క పెట్టి తెచ్చినాను అంటున్నారండి. అదంతా నిజం కాదండి. ఎందుకు కాదని అంటే ఆ ధర ఇప్పుడు మియాజాకి మామిడికి లేనే లేదు, మామిడి మొక్కకు లేనే లేదండి. మామిడి మొక్క ఇప్పుడు కూడా మనకు దాదాపుగా ఒక 500 లోపే మొక్క దొరికే అవకాశం కూడా ఉన్నది. ఇదంతా ఊరికే అనవసరంగా ప్రజలు సృష్టించే సృష్టి తప్పితే దీనికి అంత ధర పెట్టి కొనాల్సిన అవసరం లేదు. నేనైతే 2500 కొన్నాను. ఇప్పుడైతే 250 నుంచి 500 రూపాయలకు మాత్రం మొక్క దొరుకుతూ ఉందండి.
మాకు ఇప్పుడు ఏదన్నా రైతు ఇక పండించాలంటే ఈ పంటని ఎంత ఎక్కడ దొరుకుతున్నాయి?
మనకు ఇంచుమించుగా రాజమండ్రిలో కూడా దొరుకుతూ ఉన్నాయండి, మన పరిసర ప్రాంతాల్లో కూడా దొరుకుతున్నాయి. కాకపోతే ఈ మియాజాకి రంగును పోలిన వెరైటీలు దాదాపుగా 10 నుంచి 15 రకాలు ఉన్నాయి. వీడియోల్లో చూస్తే కన్నా ఒక్కొక్క రైతు ఒక్కొక్క రకమైన మామిడి పండును చూపించేసి ఇదే మియాజాకి అని చెప్పి అంటున్నారు. కాదండి, ఇప్పుడు నేను చూపించాను చూడండి, ఇది నిజమైన మియాజాకి. ఇది కోలగా ఉంటుంది. మొట్టమొదట మనకు కాయ మొదలైనప్పుడు ఊదా రంగులో ఉండి కాయ పక్వతకు వచ్చేటప్పుడు ఎరుపు రంగు తిరిగేసేసి పూర్తి రెడ్ వచ్చేసేస్తుందండి. ఇది పూర్తి ఎరుపు వచ్చేదాని వల్ల ఏమంటారంటే ఎగ్ ఆఫ్ సన్ అని అంటారు.
ఓకే.
దీనికి ఎగ్ ఆఫ్ సన్ అని కూడా అంటారండి.
అంటారు.
ఇది ఇంకోటి ఏమనంటే జపాన్లో మియాజాకీలో పండించినారు కదా, ఈ సృష్టి మాత్రం మియాజాకీలోనే ఉన్నది అట్లని చెప్పి అంటారు. మియాజాకీలో మామిడి పండ్ల మీద ఒక పరిశోధన స్థానం ఉన్నదండి. వాళ్ళు ప్లస్ రైతులు ఇద్దరూ కలిసి దీన్ని సృష్టించినారు అని అంటారు. కాకపోతే ఇది 1880లో ఫ్లోరిడా నుంచి జపాన్కు దిగుమతి చేసుకున్నారని చెప్పిన వార్త కూడా ఉన్నదండి.
ఓకే. ఇప్పుడు మీరు ఈ మొక్క నాటి ఎన్ని రోజులు అయిందండి?
2 సంవత్సరాలు అయిపోయిందండి.
2 years పట్టిందా?
అవునండి.
అయితే మొక్క చిన్నదిగా ఉంది కదా ఇక్కడ, 2 ఏళ్ళకి ఇంత మొక్క అయిందా?
అవునండి, 2 ఏళ్ళకి ఇంత మొక్క అయిందండి. దీనికి ప్రత్యేకమైన పరిస్థితులు కాబట్టి కావాలి కాబట్టి నేను షేడ్ నెట్లో అంటే కృత్రిమంగా నీడ కల్పించేసి ఒక మొక్క నాటినాను. అది ఈ సంవత్సరం పూత వచ్చి రాలిపోయింది, కానీ మొక్క దానికి దీనికి చాలా తేడా ఉన్నదండి.
ఓకే. ఓకే. ఇప్పుడు సాధారణంగా ఇది ఎలాంటి వాతావరణం ఉండాలంటారు మీరు?
సాధ్యమైనంత వరకు మామిడి అనేది మన భారతదేశంలో అధిక ఉష్ణోగ్రత కలిగిన ప్రాంతాల్లో ఈ పంట వస్తుందండి. మన ఇండియాలో దాదాపుగా గుజరాత్, పూణే, బెంగళూరు వస్తూ ఉంది, మనకు ఆంధ్ర, తెలంగాణ ఈ ప్రాంతాలన్నీ కూడా మామిడికి అనుకూలమైన రాష్ట్రాలేనండి.
ఈ మొక్కకు ఏదైనా ఫర్టిలైజర్ వాడారా?
ప్రతి మొక్క కూడా ఎరువులు వాడాల్సిన పరిస్థితి ఉన్నదండి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో రైతులు ఎక్కువ మోతాదులో రసాయనిక ఎరువులే వాడుతున్నారు కానీ మిగతా మనకు సాంప్రదాయమైన ఎరువులు ఏమీ వాడడం లేదండి. సాంప్రదాయ ఎరువులు అంటే కొద్దిగా మట్టి, ఎర్రమట్టి, చెరువుల్లో పూడిక మట్టి, లేదంటే మన పశువుల ఎరువు, దాంతోపాటుగా కొద్దిగా మొక్కకు అవసరమైన ఎరువు ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే వాడుకొని సాగు చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నదండి.
ఇప్పుడు మీరు ఈ మొక్కకి ఏ ఏ ఎరువు వాడారు?
నేను దీనికి 3-19 వాడినాను, పశువుల ఎరువు వాడినాను, 13-0-45 వాడినాను, ఎర్రమట్టి తోలించినానండి.
దీనికి నీరు ఏమన్నా ఎక్కువ అవసరం ఉంటుందా?
నీరు అన్ని మామిడి రకాలతో పాటుగా దీనికి కూడా అంతేనండి. నీరు దీనికి పంట ఏ మామిడన్నా కానీ మనకు పూత స్టార్ట్ అయిన తర్వాత కొద్దిగా పిండి కనిపించినప్పుడు మంటి ఒక 3-4 తల్లుతో మామిడి పంట సాధ్యమైనంత వరకు కంప్లీట్ చేసేసేయచ్చండి.
చేసేయచ్చు. సరే, ఈ పంటకు పళ్ళదీకరణ ఏ విధంగా చేయాలి ఉంటుంది?
మామూలుగా మామిడికి సహజంగా మన తేనెటీగల వల్ల లేదంటే వేరే ఈగల వల్ల తనంతట అదే స్వయం పరాగ సంపర్కంతో జరిగిపోతుందండి. ఈ మామిడి కూడా అదే పద్ధతే. కానీ కొంతమంది ఏం చెప్తున్నారంటే మనుషులతో మనము పుప్పిని తీసేసి ఇంకొక పూతకు పుప్పిడి అంటించాలని చెప్పి అంటున్నారండి. ఇది అవాస్తవం అండి. ఇది నేను ఇప్పుడు ఇక్కడ నాటినాను కదా, దీంట్లో సహజంగానే పండ్లు వచ్చినాయండి.
ఓకే.
పరపరాగ సంపర్కం, స్వయం పరాగ సంపర్కమే కానీ పరపరాగ సంపర్కం కానే కాదండి. ఇది
కానే కాదు. మామిడి పండు పరిపక్వత సమయంలో వాటి రంగు, ఆకారం ఏ విధంగా ఉంటుంది సార్?
సాధ్యమైనంత వరకు మామిడిలో ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రకమైన రంగు వస్తుందండి. కొన్ని ఆకుపచ్చ రంగులోనే ఉండిపోతాయి, లోపల గుజ్జు వచ్చి పసుపు రంగులో ఉంటుంది.
ఓకే.
కొన్ని ఇంకొంచెం రంగు వస్తుంది, పైన పసుపు రంగు రావచ్చు, ఎరుపు రావచ్చు, లేదంటే కొద్దిగా లేత ఆకుపచ్చలోనే రావచ్చు, పూర్తి ఎరుపు కూడా వస్తాయి. పూర్తి ఎరుపుగా వచ్చేటివి కూడా 10 రకాల వరకు ఉన్నాయి. రంగును బట్టి, వెరైటీని బట్టి మామిడిలో రంగులు మారుతూ ఉంటాయండి. దీనికి పరిస్థితి ఏమనంటే మొట్టమొదట ఊదా రంగులో ఉండేసి కాయ పూర్తిగా పరిపక్వ దశకు వచ్చినప్పుడు పూర్తి ఎరుపు రంగుకు వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ప్రతి రైతు ఈ మియాజాకీమామిడి పండు పండించడం ద్వారా ఆదాయం ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు అసలు ఈ మామిడి జపాన్లో మాత్రమే పండుతూ ఉంది. ఈ మధ్య కాలంలోనే మన ఇండియాలో పలు రాష్ట్రాల్లో పలు రైతులు, ఔత్సాహిక రైతులు దీన్ని సాగు చేస్తున్నారు.
ఓకే.
దీని దిగుబడి, మార్కెట్, రంగు, రుచి వీటన్నిటి మీద దీని ధర ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనము ఇప్పుడే మాత్రం చెప్పనే చెప్పలేము. ఎక్కువ మంది రైతులు కన్నా సాగు చేసేస్తే మామూలు సాధారణ రకాలతో పాటు పోతుంది. కాకపోతే దీనికి అన్ని లక్షణాలు సక్రమంగా ఉంటే, రంగు, రుచి, వాసన అన్నీ ఉంటే ఒక 400 నుంచి 500 రూపాయలు లోపే పోతుంది. కానీ అంతకంటే ఎక్కువ పోయే పరిస్థితి లేనే లేదు. మన ఇండియాలో కూడా, మన భారతదేశంలో కూడా 250 నుంచి 500 మధ్య పెట్టేవాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. అట్లాంటి పరిస్థితుల్లో మనము అనుకున్నంత లక్షల్లో ఇది పండు పోతుందనంటే పోయే పరిస్థితి లేనే లేదు.
ఓకే. శంకర్రెడ్డి గారు, భవిష్యత్తులో మీరేమన్నా ఇదే పంట మొత్తం పెట్టే అవకాశం ఏమైనా ఉందా?
భవిష్యత్తులో అంటే నేను ఇప్పుడు ప్రయోగాత్మకంగా చేసినాను. 2 సంవత్సరాలు ఇది మొక్క నాటేసేసి, ఇది ఇప్పుడే పంట వచ్చింది కాబట్టి పంట కూడా ఈ సంవత్సరం ఈ మొక్కకు వచ్చి 25 కాయల వరకు మాత్రమే వచ్చినాయి. దీన్ని నేను అధిక మొత్తంలో నేను పెట్టేదానికి సాహసించడం లేదు. ఎందుకు సాహసించడం లేదు అంటే మనం అనుకున్నంత ధరలు మార్కెట్లో పోకపోతే ఇబ్బంది పడతాం కాబట్టి ఇంకో సంవత్సరం నేను దీన్ని పరిశోధన చేసి దీని ఫలితాలు కనుక్కునేసి ఆ తర్వాతనే నేను దీన్ని ఎక్కువ మొత్తంలో సాకు వెళ్ళే పరిస్థితి ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అయితే నేను ఎక్కువ మొత్తంలో వెళ్ళనే వెళ్ళను.
యాక్చువల్గా 2026లో మీరు మన సరౌండింగ్స్లో కూడా మియాజాకి పండు మేము చూడే అవకాశం ఉందా?
ఈ సంవత్సరమే పండు వచ్చేసేసింది.
అవును.
రేపు సంవత్సరం ఖచ్చితంగా మన మొక్కల నుంచినే మీరు పండు చూసే అవకాశం ఉంది. ఇంకా లేదు ఎవరైనా రైతులు పండిస్తే కూడా అవి కూడా మార్కెట్కు అనుకున్నంత స్థాయిలో రాదు. ఇంకొక 4-5 సంవత్సరాలు పట్టచ్చు ఇవి మార్కెట్లోకి పూర్తి స్థాయిలో రావడానికి. రైతులు సాహసించి మార్కెట్ వివరాలన్నీ కనుక్కునేసి మార్కెట్లో మనకు కొనుగోలు సామర్థ్యం బాగుంటే, దిగుబడి బాగుండి, రుచి వాసన అన్నీ సక్రమంగా ఉంటే రైతు కొనుక్కునే వాళ్ళు, తినేవాళ్ళు దీన్ని కనుక ఇష్టపడగలిగితే అప్పుడు మార్కెట్లో పండు ధర చూసుకునేసి మనం ఎక్కువ విస్తీర్ణంలో వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది. ఈ మొక్కలో ఎన్ని పండ్లు పండాయి సార్?
ఇది 2 సంవత్సరాలు అంతేనండి మొక్క. 2 సంవత్సరాలకు మనకు సాధ్యమైనంత వరకు ఏ రకాలు పంట రానే రాదు.
ఓకే ఓకే.
ఇది మాత్రం ఈ సంవత్సరమే వచ్చేసేసింది, నేను కూడా ఊహించలేదు. ఈ చెట్టుకు ఇంతవరకు 25 పండ్లు మాత్రమే వచ్చినాయండి.
ఆ పండు టేస్ట్ చూసారా మీరు?
పండు టేస్ట్ చూసినానండి, బాగానే ఉన్నది.
ఎలా ఉంది?
కాకపోతే ఇంకో సంవత్సరం మళ్ళీ చూస్తే బాగుంటుంది. నేను ఒక్కనే ఇష్టపడడం కాదు, వినియోగదారులు ఇష్టపడాలి కాబట్టి వాళ్ళ అభిరుచి మీద దీని పరిస్థితి ఆధారపడి ఉంటుందండి.
Next year. Okay, thank you అండి. Thank you so much అండి.
మంచిదండి.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు ముఖ్యంగా రైతన్నలకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.